ఓ సగ్వి గారు మనవల బాబు,
ఓ సగ్గి గారు మనవల బాబు,
అతిట్టుపురల సగ్వి గారు
ఓ అదిట్ట పనులు అవుతారండి.
తల్లిదండ్రులు బాగా ఉండి,
ఓ తల్లిదండ్రులు బాగా ఉండి, ఓ తాత మనవలు బాగా ఉండి,
తాత మనవలో బాగా ఉండి, నిన్న నూరేళ్ళ ఆఫీసు కలిగి
ఓ నిండా నూరేళ్ళు ఆవుసారికి,
తల్లిదండ్రులు బాగా ఉండి,
ఓ తల్లిదండ్రులు బాగా ఉండి,
నాన్నమ్మ గారు బాగా ఉండి,
ఓ నాన్నమ్మ గారు బాగా ఉండి,
తాతయ్య గారు బాగా ఉండి,
ఓ తాతయ్య గారు బాగా ఉండి,
అమ్మమ్మ గారు బాగా ఉండి,
ఓ అమ్మమ్మ గారు బాగా ఉండి,
ఓ అంతరవేసిన నరసింహులయ్య,
ఓ అందరు వేసి నరసింహులయ్యా, ఓ పిసికదారులో బీరదారులో
ఇసుకదారలో బీరదారలో కాశీదారలో గంగధారలో
ఓ కాశీదారులో గంగదారులో ఓ
నాయన ఆ కాశీశ్వరుడు ఎల్లప్పుడూ కాపాడి బాబయ్య వీరు మహన్నబాబులు బాగా ఎవరు సగ్రీ బాబు గారు బాగా చదువుకొని చదువుల్లో పేసవి పేసలో ఉద్యోగం కాదు జిల్లా కలెక్టర్.
కాపాడి ఆ స్వగ్గీ బాబు గారు, స్వగ్గీ బాబు గారు చదువుకొని వేసవి అమెరికా ఇంజనీర్ గారు, జిల్లా కలెక్టర్ గారా?
ఆ ఈ అమ్మ ఇంజనీర్ అని చెప్పాను కదంట్రా, అక్కయ్య గారు ఇంజనీర్ అని చెప్పాను.
అరే మార్చేసావురా. ఆ అక్కయ్య గారిని చెప్పేసా?
ఆయన ఇంటికాడా,
సుబ్బలక్ష్మి
ఆ సుబ్బలక్ష్మమ్మ గారు.
ఆరు ఆరు నాన్నమ్మ గారు ఇంటికాడా.
ఆ అయ్యా
ఓయ్ ఆయనకి అత్తయ్య గారు మామయ్య గారు తొమ్మిది కోట్లు కట్నం.
చాలు.
కలెక్టర్ గారు కదంట్రా.
ఆ కలెక్టర్ గారికి ఎక్కువ ఇవ్వకూడదురా, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పట్టుకుంటారు.
అమ్మమ్మమ్మ అలా కాదు, కలెక్టర్ గారికి ఎక్కువ ఇస్తాను, ఆడపడుచు కట్నాలు ఇస్తారు.
ఆ
ఓయ్ ఐదు కోట్లు ఇచ్చేయాలి ఆడపడుచుకి అక్కయ్య గారికి.
అక్కయ్య గారికి ఈ నాలుగు కోట్లు ఉంచుకోవాలి.
ఈ నాలుగు కోట్లు
ఇంతగా నువ్వు చెప్పింది డబ్బులా వేసుకునే కోట్లా?
డబ్బులే.
డబ్బే అయితే
మీరు ఈయనకి అమ్మమ్మ గారు ఏరండి,
అగో ఆవిడ
అమ్మమ్మ గారు కొనుక్కోవాలి మిషన్,
మీరే కదండి అమ్మమ్మ గారు కొనుక్కోవాలండి మిషన్ పెద్దల కాడ డబ్బులు ఎక్కెట్టుకోవటం.
మిషన్ డబ్బులు లెక్కెట్టుకోవడానికి.
ఓయ్
నానమ్మ గారు కొనుక్కోవాలి కానీ అమ్మమ్మ గారు ఎందుకు కొనుక్కోవాలి?
కాదని అమ్మమ్మ గారికి ఇస్తారండి ముందు, ఈయన ముందు అమ్మమ్మ గారికి ఇస్తారండి.
ముందు అమ్మమ్మ గారికి కావాలండి. నో ఇప్పుడు చిన్నమ్మ గారికి ఈ ఈ పేరు చెప్పండి,
సుబ్బలక్ష్మమ్మ గారు, సుబ్బలక్ష్మి
సుబ్బలక్ష్మి.
సుబ్బలక్ష్మమ్మ గారు.
ఈయన శివయ్య, శివయ్య ఆయన.
ఆయన శివయ్య.
ఈయన శివయ్య గారు, ఆరు సుబ్బలక్ష్మమ్మ గారు.
ఆ ఆ ఆ ఆ
సుబ్బలక్ష్మమ్మ గారికి అడ్లానం అయ్యా, కాళ్ళకి పాంగి పట్టాలు.
ఆ సిరియడ్ కాడ ఆ
ఓయ్ సిరియర్ కాళ్ళు మెడలో మెడలో అంటే కాసులు, కాసుల పేరు కాసుల పేరు ముని పెట్టుకున్నారు, ఇప్పుడు పెట్టుకోవటం లేదమ్మా, వడ్డానం పెట్టుకుంటున్నారు, లక్కిలీసి వచ్చి పెట్టుకుంటున్నారు.
కాసుల పేరు, కాసుల పేరు. ఆ ఆ ఆ ఇవన్నీ ఎవరు కొనాలి?
అంతేనా అమ్మమ్మ గారే?
అమ్మమ్మ గారేనా? ఆ అమ్మమ్మ గారు ఇప్పుడు నుండే దాచుకోవాలి పెన్షన్ డబ్బులు గట్ట. ఆ ఆ
అయ్యా
ఎద్దు అలా అలా అక్కడి నుంచి చూడు, అక్కడి నుంచి చూడు
ముక్కు పుడక మాత్రం నాలుగు కోసులు పెట్టాలి నానమ్మ గారు.
మీ అమ్మ కొడక
కనిపిస్తుంది, అక్కడి నుంచి
ఆ
నాలుగు కాసులు ముక్కు పుడక పెడితే ముక్కు తెగిపోద్ది కదంట,
అరే అన్నిసార్లు పెట్టుకుంటారు, పెళ్లి దారు పెట్టుకొని సాయంత్రానికి తీసేస్తారు.
తువ్వాలి వేసుకుని తువ్వాలి వేసుకుని చూస్తాను చూడు, నీకు వేసి చూస్తాను.
ఒరే బంగారం వేస్ట్ వెళ్ళిపోద్ది,
ఏస్ట్ అవ్వదు, బంగారం ఉండే కొద్ది పెరిగిద్ది.
పెరిగిద్దిలే, వస్తువులు
ఆ
ముట్టుకుంటావా?
ఎట్లయిపోతాయి కాదు.
వస్తువులు వేస్తాము అసలే.
ఓ ఏం చేయదు.
ఈయనకి సంతానం మాత్రం ఓ కుమారుడు కూతురండి.
ఆ చాలు
మనోడు గారు మీరు క్షేమంగా ఉండాలి, ఫోటో మంచిది బాబాయ్, మీరు మంచిగా ఉండి.
క్షేమంగా. ఆ ఆ
బాబాయ్ గారు మీ పేరు మీ భార్య గారి పేరు చెప్పండి మిమ్మల్ని.
నా పేరు గణేష్, ఆవిడ పేరు రాణి.
ఓ రాణి అమ్మ గణేష్ బాబు,
రాణి గారు, రాణి అమ్మ గణేష్ గారు,
గణేష్ బాబు రాణి అమ్మ
గణేష్ గారు రాణి గారు
ఆరిద్దారు సతీ విరుద్ధులు
వారిద్దరు దంపతులండి.
సతిపతి నాయం సల్లంగుండి
సతిపతి న్యాయం సల్లంగా ఉంది.
ముట్టుకున్నా చేసి ముట్టుకుని అన్నప్పుడు ఏం చేయాలి?
ఒకంట పట్టు వెయ్యి గారికి
ఉండు దూరం.
ఒకటింటి పట్టు నీలో రెండు.
ఓ గణేష్ బాబు బాగా ఉండి,
గణేష్ బాబు బాగా ఉంది,
రాణి అమ్మ బాగా ఉండి.
రాణి అమ్మ బాగా ఉంది.
ఆగిపో బసవా.
ఆ ఆ
రాణి అమ్మ గారు వారు ఐదో స్థానాలు బాగా ఉండాల.
ఆ ఆగు దీవెంతాడు ఒకసారి లేకు, నిదానంగా వస్తాడు, నిదానంగా రాయి చిన్నోడ, నిదానంగా ఆగు.
వారిని ఒకసారి దీవించాయి. లేదు, నిదానంగా రా, నిదానంగా రా, నిదానంగా రా.
దాగు బంగారం చెప్తా చెప్తాను వెళ్దాకు.
సీతారాం గోవిందో.
ఆ ఆగు, అక్కడే ఉండిపో.
రాణి అమ్మ గారు ఆరు ఐదో తన చల్లగా ఉంటారా?
ఆ ఆ చల్లగా ఉండాలా ఎంకన్నా? ఆ ఉంటది,
గణేష్ బాబు గారు ఆరోగ్యాలు బాగుండాలా?
బాగా ఉండాలి.
బాగుండాలా?
ఆ ఆ
అయ్యా వారిద్దరు కొడుకు కూతురు క్షేమంగా ఉండాలా?
క్షేమంగా ఉండాలి ఎంకన్నా.
ఆరు ఉద్యోగాలు చెయ్యాలా?
చెయ్యాలా? చేస్తారు చేస్తారు.
చేస్తారా? అయ్యా
ఆ
దా పడిపోతాను దా.
వారు దంపతులు, వారు చల్లగా ఉండి దుర్యోధనంత సంపద, పాండవులంత బలగం, దుర్గా తల్లి మంగా తల్లి
ఆ చల్లగా ఉండి ఆ పాండవులంత బలం
అన్నం పెట్టుకో, అది గోవింద పెట్టు,
ఏడుకొండ స్వామి వెంకట్రామణ వందనాలంకన వైకుంఠ వాసుడు మత్స్యావతారకుడు ఎల్లప్పుడు
ఆ
గోవింద పెట్టు, గోవింద పెట్టు.
కాపాడి అయ్యా దుర్యోధనంత సంపదే పాండవులంత బలగం ఉంది.
కాపాడి ఆ బలం కలగాలి. వారి కూతుళ్ళు బాగా ఉంది, వారి మనవలో బాగా ఉంది.
ఆరు మనవలో బాగా ఉండి సుబ్బలక్ష్మమ్మ గారు వారు క్షేమంగా ఉండి వారు అయ్యా వారు కూతురు గారు అబ్బాయిలు ఎంతమంది అండి తవరక?
ఆ క్షేమంగా ఉంది.
ఒక అబ్బాయి.
ఆ మీరు ఒక అబ్బాయి అమ్మాయి అండి.
ఆ ఆ బాగా ఉంది, బాగా ఉంది.
అయ్యా ఆరు అబ్బాయి గారు బాగా ఉండి వారు కోడలు గారు బాగా ఉండి సుబ్బలక్ష్మమ్మ గారు ఇదిగో మనవలు ఐదుగురు ముదు మనవలు ఎత్తుకొని, ఓయ్ ముదు మనవలు ఐదు ఇరు ఇప్పుడు మనవలేనా ఇరు పుట్టిన పిల్లలు ముదు మనవలు సుబ్బలక్ష్మమ్మ గారికి మనవలకు మనవలు మనవలకు మనవలు ముదు మనవలు ఇంకా ఎత్తుకొని అయ్యా కజ్జార పళ్ళు, కలమావిడి పళ్ళు, కొమ్మరటి పళ్ళు, ఏరు పొడసలు ఇవన్నీ పట్టుకొచ్చి జ్యూసు మిక్సీలో వేసి మామగారికి దూచి పెట్టారు.
ఆ ఆ ఆ ఆ ఆ ముందు మనవలు ఆ ఎత్తుకొని ఆ అయ్యా ఆ ఆ వేసేసి పెట్టాలి. కానీ మనవలందరూ కలిపి పెద్ద పండుగ రోజు నాడు జంతికలు మాత్రం మర్చిపోకూడదు.
ఆ అబ్బాయి ఎప్పుడు తింటారు?
ఎప్పుడు తింటారా?
ఎప్పుడు తింటారు?
ఆ తింటే ఆ
అయ్యా మహానుభావుల వారంతా శ్యామ. మరి సుబ్బలక్ష్మి గారు అయితే చేరెట్టారండి మీ చేసేవారు.
చీర ఆ ఆ
మహానుభావులు అమ్మగారు ఈరేమవుతారండి?
మీ పెద్దమ్మ గారు, సూరమ్మ గారు, పెద్దమ్మ,
పెద్దాం.
పెద్దమ్మ వీరికి పెద్దమ్మ గారండి.
అమ్మ, మా అమ్మగారికి అమ్మగారు.
అమ్మమ్మ.
ఆ ఆ కేసువారు ఆ
పార్వతీదేవి, ఈశ్వరుడు, లింగేశ్వరుడు వారంతా ఎల్లప్పుడూ సాయంగా కాపాడుతారు.
కాపాడుతా ఆ
మనకి ఐదు వందలండి, ఐదు వందల పదహారు రూపాయలు.
ఆ ఆ ఆ
అయ్యా గణేష్ బాబు గారు, రాణి అమ్మ గారు ఈ రోజు నాడు చెప్పుకోండి రా గంగిరెత్తి వాళ్ళని ఐదు వందల పదహారు రూపాయలు.
ఆ ఇచ్చేశారు. జై మరి
శుభోజయం.
దండం పెట్టు జేజుకి.
భూసోడమ్మా భూసోడు బుల్లి పెట్టిలో ఉన్నాడు, కళ్ళకెప్పుడు కనపడడు, కబురులెన్నో చెప్పుతాడు.
కనబడడు సతులెన్నో చెబుతాడు,
భూసోడమ్మా భూసోడు. బడిపంతులు చూశారండి సినిమా మీరు?
పెట్టెలో ఉన్నాడు.
రామారావు గారిది దాంట్లో శ్రీదేవమ్మ గారు ఇంత పాపండి ఏమండి, ఆవిడ ఆవిడ కళాకారికరాలు ఉందండి ఇప్పుడు.
ఆ
ఏమండి?
ఆవిడ చనిపోయిందంటే చనిపోతే మాత్రం పేరు ఎక్కడ పోయింది బాబాయ్య?
అది
రామారావు గారితో మనవరాల కింద ఇచ్చిందండి ఆవిడ.
అది
ఆవిడే మళ్ళీ వైపు కింద ఇచ్చేది. ఎన్ని సినిమాలు తీశారు రామారావు గారు. అయ్యా మోహనబాబులు వారంతా చల్లగా ఉండి, మోహనబాబులు లక్ష్మమ్మ గారు బాగా ఉండి, వారి మనవలు కోడళ్ళు కొడుకులు చల్లగా ఉండాలి.
అయ్యా ఆ చల్లగా ఉండి, ఆ బాగా ఉంది, చల్లగా ఉంది.
ముఖ్యమంతా పాడంట్రా వెనకాల.
పాడతాం పాడతాం.
అయ్యో
దీంట్లో పాట సొనకల్లో పాడతాం.
ఆ ముత్యమ ఆ ఆరిన ఇదోతనము యశోద నుండు అరిగులలికేవారు అరిచేత నుండు మీ ఎళ్ళ సంపద ఎవరెళ్ళ నుండు మీ ఎళ్ళ సంపద ఎవరెళ్ళ నుండు దిన దినమునంటున్న లోగుళ్ళు నుండు ముత్యమంతా పది కుంకుమంత సాయ ముప్పై కుంకుమ
అక్కడి నుంచి వచ్చాను. వాళ్ళు తెచ్చుకున్న వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాను.
పండు ఇగో డబ్బులు,
అదిగో అదిగో
పసుపంత సాయ.
ఇగో డబ్బులు, అబ్బాయికి డబ్బులు.
అదిగో మామ అదిగో నీకు.
సూరయమ్మ గారు సమ్మానం. అయ్యా వారి చెల్లెలు గారు లక్ష్మీ అమ్మ గారు, వారి అక్కయ్య గారు వీరు సూరమ్మ గారు.
అయ్యా లక్ష్మి అమ్మ
ఆయన వీరంతా మహానుభావులు, వారి చుట్టాలు బంధువులు వారంతా
ఆ ఆ
అదిగో దగ్గు అప్పచ్చిలు ఇచ్చే అప్పచ్చిలు అప్ప అప్పచ్చిలు
క్షేమంగా ఉండి, అయ్యా వారంతా మంచిగా ఉండి, మోహనబాబులు
ఆ
నువ్వు ఇవ్వే డబ్బులు.
లక్ష్మమ్మ గారు బాగా ఉండి, నాయన వారి మనవలు మనవ
ఆ ఆ ఆ
వాడికి.
వారి చేతితో మా పేరు చెప్పుకోండి గంగిరెద్దు వాళ్ళారని.
నూట పదహారులు ఆ నూట
అయ్యా
కొట్టకూడదు మనం, మనకి ఇంట్లో ఉందిగా,
పదహారు ఇచ్చేసారు.
నూట పదహారు శుభోజయంగా ఉండాలి బాబు.
ఇంట్లో ఉందిగా.
బసవా
ఆరిని కూడా ఒకసారి ఆరి ఇంటిల పాదులకి నువ్వు దిగుంచా కాబట్టి శుభాకాంక్షలు సంక్రాంతి క్యాంటీలు చెప్పేయాలి.
ఆ ఇక లాస్ట్ ఇవాళ మొక్కను పండగ ఆరందరికీ ఆగా పా బాబు గారికి ఓసారి శుభాకాంక్షలు చెప్పే చెప్పే
ఆ ఆ ఆ చెప్పాలి. అదిగో బాబాయ్, మరి అలాగుంటాం బాబాయ్.
దండం పెట్టుకో,
అలాగుంటాం బాబు.
అమ్మగారు
దండం పెట్టుకో చేసి
మళ్ళీ ఏడాది కానీ
బాబాయ్ కళలు మంచియండి బాబాయ్. మళ్ళీ ఏడాదికి మీరు క్షేమంగా ఉండాలి, మేము క్షేమంగా ఉండాలి బాబాయ్.
అది
గణేష్ బాబు గారు అలాగే వెళ్ళొస్తాం బాబాయ్.
ఓసారి టపటప వాయించు, ఓసారి పోదంటూ పోదండి ఆయనకి.
ఉదో ఉదో
ఓ కొట్టు
జయంగా ఉండాలి బాబాయ్.
జయం ఊదేశారండి మీకు డూ డూ
ఇదివరకు భయపడి వాడు.
అయ్యా వారంతా కూడా క్షేమంగా ఉండి అమ్మ గారు
బసవన్న క్షేమంగా
జాగ్రత్త జాగ్రత్త,
శుభో జయం.
జయం.
బాయ్.